పెద్ద వయసు వారు చిన్నారులయ్యారు. పెద్ద ప్రతిభను ప్రదర్శించారు. స్టార్ మహిళ కిరీటం దక్కించుకునేందుకు మహిళలు పోటాపోటీగా పాల్గొన్నారు. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58 డివిజన్లోని గణేష్ ఉత్సవ కమిటీ 18వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నె వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నార్నె వెంకట ప్రసాద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజా కార్యక్రమాలు, సాయంత్రం బహుముఖ పోటీలతో క్రీడా సందడి నెలకొన్నట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఎంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
11 ఇప్పుడు హైయెస్ట్ స్కోర్ మేడం గారే, మువ్వల శ్రీదేవి గారు. స్టార్ మహిళ ఇంకా రావాలమ్మా, ఇంకా ఆడేవాళ్ళు చాలా మమత గారు రావాలా, కవిత గారు రావాలా, ఏమ్మా లాస్ట్ ఇయర్ కరుణశ్రీ రావాలా? 1 మినిట్. చెప్పండి. మురళీ సార్ చెప్తున్నారు, మురళీ సార్ వినొద్దు మీరు, మురళీ సార్ చెప్పేది వినొద్దు, ఆడాలా? నిన్ను
ధన్యవాదాలు. గణేష్ ఉత్సవ కమిటీ వారికి ధన్యవాదాలు. 18 సంవత్సరాలుగా ఈ ఏరియాలో ప్రసాద్ గారు అందరి సహకారాలతో మంచిగా ముందుకెళ్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాలు ఎంత చేతనైతే అంత మేమందరం సహాయం చేస్తూ ఉంటాము. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాము, అందరినీ ఆనందపరచాలని కోరుకుంటున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మన్నేపల్లి నర్సు గారు, శ్రీమతి బేబీ రాణి గారు రావాలండి.
చప్పట్లు కొట్టండి. క్లాప్. స్టార్ మహిళ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. ఓకే, స్టార్ క్లాప్.
అయ్యా లైనే పెట్టండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. Clap, clap, clap. Okay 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 okay. Madam, మీరు సీసీ కెమెరాలో పెట్టుకోవాలి అది.
మహారాజ్కి సారీ, టేబుల్ ఖాళీ చేశారు. సాయి ఉపేంద్ర సార్, వీరభద్ర గారు రండి, శ్రీనివాస్ గారు రావాలా. త్వరగా స్టార్ మహిళ ఫస్ట్ ప్రైజ్ చెప్పండి సార్, స్కోర్ చెప్పండి ఆనంద్ గారు. ఏమండి
గణేష్ ఉత్సవ కంపెనీ వారికి ధన్యవాదాలు.
ఈరోజు జరిగిన అదే మా దయచేసి ఎక్కడ అక్కడ కూర్చోండి. స్టార్ మహిళ విజేత మన కమిటీ, మన కాలనీ వాసులు, అన్నప్రసాద దాతలు బేబీ రాణి గారికి, మన్నేపల్లి బేబీ రాణికి మరియు నర్సు గారికి ధన్యవాదాలు. సెకండ్ ప్రైజు నువ్వుల శ్రీదేవి గారికి, నువ్వుల వెంకటేశ్వర ధన్యవాదాలు. అదేవిధంగా విజయ్ గారికి, ప్రసాదదాత సోమ వెంకట బాలాజీ ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టుగా, శ్రీదేవి గారు చెప్పినట్టుగా మన కాలనీలో 18 సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా మీ అందరి యొక్క ఆదరమానంతో, ముఖ్యంగా మహిళల ఆదరణతోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరుగుతుంది. మీ యొక్క సహాయ సహకారాలతోటి కూడా మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్యంగా మీ మహిళల సహకారం చాలా సంతోషం అండి. ఇంకా ముందుకు వెళ్ళడానికి మీ అందరూ సహకరించాలి. అదేవిధంగా ఇంక మిగిలిన ప్రోగ్రాం ఉంది, దీప పూజ సాయంత్రం కూడా 5 గంటలకు ఊరేగింపు ఉంది. దయచేసి మహిళలు కూడా మండపం రావడం జరుగుతుంది. లక్ష్మి పూజ తర్వాత హనుమాన్ చాలీసా, గురువారం రోజున ట్రాక్ సాంగ్స్ ఉన్నాయి, సినీ భక్తుల పాటలు ఉన్నాయి. శుక్రవారం రోజు పిల్లలకి పెద్దలకి ఉట్టి పండగ, శనివారం రోజున లడ్డు పాట, సోమవారం విడుదల ఉంటుంది.
జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్. టైర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇంకో టైర్స్ ఇక్కడ ఉంది. ఇప్పుడు రియల్ అండి, ట్రయల్ అయిపోయింది. ఇప్పుడు రియల్. కొంచెం దూరంగా నిలబడండి, దూరంగా నడవండి, దగ్గర దగ్గరికి నడవద్దు, దూరంగా నడవండి. విజిల్ వేసిన తర్వాత వెళ్ళండి, విజిల్ వేయక ముందే వెళ్ళిపోతున్నారు. గ్యాప్ చూసుకోండి, దగ్గర దగ్గర నిలబడ్డారు. మీరు కూడా పిల్లలు ఆడినట్టు క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. నడవట్లే, ఉరకట్లే మీరు. Run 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 run.
సువః ఓం సువః ఓం మహః ఓం యస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విష్ణుపూరైర్నాగవల్లిదలైర్యామినే నమః. తాంబూలం ఓం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం సృజామసీతి ఏకథా. హర హర మహాదేవ జై బోలో గణేష్ మహారాజ్ కీ.